ఈరోజు SRH వర్సెస్ KKR మధ్య మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్లో ఇరు జట్లు గెలిపే లక్ష్యంగా భారీ మార్పులతో బరిలోకి దిగుతున్నాయి. అయితే ఈ మ్యాచ్కి ముందు SRH కెప్టెన్ కీలక వ్యాఖ్యలు చేశాడు. అయితే ఈరోజు మ్యాచ్లో KKRపై మేము ఈజీగా గెలుస్తామని SRH captain ఓ social media ద్వారా తెలిపాడు. అయితే అంతేకాకుండా SRH బ్యాటింగ్లో ఒక మార్పు చేసే అవకాశం కనిపిస్తుంది. గత మూడు మ్యాచ్ల్లో అభినవ్ మనోహర్ ఏమీ పరుగులు రాణించలేకపోయాడు. కాబట్టి అతని స్థానంలో అథర్వను తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అతడు కనుక జట్టులోకి వస్తే మాత్రం KKRకు బాక్సు బద్దలవ్వాల్సిందే అని SRH captain అన్నాడు. గత సీజన్లో అతడు పంజాబ్ తరపున ఆడాడు. అతని యొక్క బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చాలా అద్భుతమని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. కాబట్టి అతడు కనుక జట్టులోకి వస్తే మాత్రం KKR పని అయినట్లే అని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఎందుకంటే ట్రావిస్ హెడ్ అంటే చాలా డేంజర్గా ఆడతాడని అన్నాడు. కాబట్టి మనోహర్ స్థానంలో ఖచ్చితంగా అథర్వను తీసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదే కనుక జరిగితే మాత్రం కోల్కతాకు బాక్సు బద్దలవ్వాల్సిందే అని ఫ్యాన్స్ అంటున్నారు.